గత 5 రోజులుగా చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆయన మంత్రివర్గ సభ్యులు, ఆయన పార్టీ నాయకులు, ఆయన కూటమి సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వం మీద నీలాప నిందలు వేస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని పూర్తిగా సర్వనాశనం చేయటం కోసమని గత టీటీడీ పాలక మండళ్ళు వాళ్ల ఆధ్వర్యంలో స్వామివారి అమృతతుల్యమైనటువంటి అన్నప్రసాదాలు లడ్డూలల్లో కళంకితం చేశామని కలుషిత రాజకీయ తెరకు వాళ్ళు పూనుకున్నారు. ఎంత దారుణమంటే కోట్లాది మంది అత్యంత ప్రీతిపాత్రంగా ఎంతో భక్తితో మాకు లడ్డు కించిత్తు దొరికితే చాలు, స్వామివారే మమ్మల్ని ఆశీర్వదించినట్టే అని భావించేటువంటి ఆ లడ్డు ప్రసాదం మీద అభాండం మోపటం ద్వారా మనకు రాజకీయ ప్రాబల్యము, లబ్ధి చాలా పెరిగిపోతాయి అనని చంద్రబాబు గారి ప్రభుత్వం కుట్ర చేసి మేము లడ్డూ తయారీలో, అన్నప్రసాదాల తయారీలో నెయ్యిని వాడకుండా జంతు కొవ్వును వాడాము అనని ప్రచారం చేశారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకందరికీ కూడా చాలా బలంగా మా మీద ఈ నిందను మోపి వాళ్ల ప్రాబల్యం పెంచుకోవటానికి బలమైన విషప్రయోగమే చేశారు. కానీ వాస్తవాలు పూర్తి భిన్నంగా ఉన్నాయి. మేము తప్పు చేసి ఉంటే, మీ ఆరోపణలు నిజమైతే, దేవదేవా మేము మా కుటుంబము సర్వనాశనమైపోయి రక్తం కక్కుకొని మరణించాలా అని మేము ఏ తప్పు చెయ్యలేదు, ఆ దేవదేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము అనని ప్రమాణం చేయటానికి స్వామివారి పుష్కరిణిలో మునిగి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ క్షేత్రంలో అఖిలాండం ముందు నిలబడి నీటితో నిప్పుతో పంచభూతాల సాక్షిగా ఏ తప్పు చేయలేదు, చేస్తే ఆయన విధించేటువంటి శిక్ష అత్యంత దారుణంగా ఉండాలి అని స్వామివారిని శపించమని శాసించమని ఆ దేవదేవుని పాద పద్మాలకు నమస్కరించి ప్రమాణం చేస్తే భయపడిపోయినటువంటి ప్రభుత్వం నేను రాజకీయ ప్రసంగాలు చేస్తున్నానని, నా జీవితంలో నేను ఇప్పటి వరకు కొండ మీద ఒక్క రోజు కూడా రాజకీయపు మాట మాట్లాడనే లేదు. మాట్లాడి ఉంటే ఏ పాత్రికేయ మిత్రుడైనా దాన్ని వెలికి తీస్తే సమాధానం ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా, తల దించుకుంటాను కూడా. అలాంటి నేను ప్రమాణం చేయటానికి వెళితే అత్యంత పాశవికంగా నన్ను దేవదేవుని అఖిలాండం నుంచి కర్పూరం వెలిగించినటువంటి ఆ శుభ సమయాన కర్పూరాన్ని కూడా తోసిపారేసి నన్ను లాగి అవమానపరచటం అన్నది చంద్రబాబు ప్రభుత్వం యొక్క భయాన్ని తెలియజేస్తున్నదే తప్ప మా నిజాయితీని ఎవ్వరూ కూడా ఆపలేరు. చంద్రబాబు గారు మళ్ళీ చెప్తున్నా, కొండ మీదంటే సరే ఆపినారు తోసేసినారు అనుకుంటే ఆడి నుంచి కిందికి వచ్చి మా ఇంటికి వస్తా ఉంటే దారిలో గరుడ విగ్రహం దగ్గర ఆడ కూడా ఒక 50 మంది పోలీసు వాళ్ళను పెట్టి మీడియా వాళ్ళు ఉంటే నేను ఆగినా, ఇక్కడ మాట్లాడడానికి లేదు, చాలా సెన్సిటివ్ అనేసి అక్కడి నుంచి కూడా మమ్మల్ని నెట్టివేసినారు. సరే, మాకు ప్రతిపక్షము కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు, ఇలాంటి చర్యలు కొత్త కావు. కానీ తప్పు చెయ్యకుండా ఆరోపణలు వేస్తే అంగీకరించటానికి సిద్ధంగా లేం. అందుకే నిన్న మొన్న ప్రతిరోజు కూడా మా నాయకుడి దగ్గర నుంచి మా వరకు అందరము కూడా సిబిఐ చేత విచారణ చేయించండి, సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించండి, నిజానిజాలు నిగ్గు తేల్చండి, మేము తప్పు చేయలేదు, తప్పు చేసింది మీరు, భగవంతుని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని రాజకీయ ప్రయోజనాల కోసమని వాడుకుంటున్నది మీరు అనని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సరే, మీ మీడియా ద్వారా మీరు ప్రచారం చేసి మీకు కావలసినటువంటి వాళ్ళు మా మీద ఎంత దుష్ప్రచారం చేసినప్పటికీ కూడా ప్రపంచంలో ఎంత నీచాతి నీచుడైనా కూడా మీరు చేసినటువంటి ఆరోపణ అంటే ఆ లడ్డు ప్రసాదాలలో పంది మాంసము, పంది కొవ్వు, చేపల నూనె లేదా యానిమల్ ఫ్యాట్ వాడతారోనని ఎంత నీచుడు కూడా చేయలేనటువంటి పనిని మీరు ఆరోపణగా అలవోకగా మీ ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మీ ఇంట్లో మనిషిలాగా వాడుకునేశారు చంద్రబాబు గారు. మేము సిద్ధం, మీరు సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడితే. అలా కాకుండా మీరు సిట్ అంటే సిట్ కూర్చునే వాళ్ళు, స్టాండ్ అంటే లేచి నిలబడేటువంటి సిట్ సంస్థని మీ కింది స్థాయిలో ఉన్నటువంటి ఐజీ స్థాయి అధికారిని ముందే మీరే మొత్తం అంతా కూడా ఆడ నెయ్యికి బదులుగా పంది కొవ్వు, చేపల నూనె కలిపినారు, జంతువుల కొవ్వు కలిపినారు నెయ్యిలో అని చెప్పిన తరువాత మీ సిట్ ఏ విచారణ చేసి ఏమి వెలికి తీస్తుందో ఎవరికి తెలియదు బాబుగారు. ఇదే మీ నిజాయితీ. మీరు నిజంగా మీ ఆరోపణలకు కట్టుబడి ఉండేటువంటి వాళ్ళైతే సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించాలి. మేము మళ్ళీ చెప్తున్నాం, మొన్న మీ ఈఓ శ్యామలరావు గారు జూలై నెలలో ఇచ్చినటువంటి ప్రకటన, ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టరు మా హయాములో ఆయనకు టెండర్ పొందినా తన మొట్టమొదటి ట్యాంకర్ మీ హయాంలోనే బయటికి వచ్చింది, మీరు దాన్ని అలో చేశారు. 2 ట్యాంకర్లు అలో చేసిన తర్వాత మూడో ట్యాంకర్ను మీరు టెస్టుకు పంపితే ఈ రిపోర్టు వచ్చింది, వెజిటబుల్ ఆయిల్, ఎడిబుల్ ఆయిల్ కలిపారు అని మీరే ప్రకటించి, చంద్రబాబు నాయుడు గారు దాంట్లో జంతు కొవ్వు వాడినారు అని చెప్పిన తరువాత మీరు ప్రెస్ మీట్ పెట్టి శ్యామలరావు గారు చంద్రబాబు ఏదైతే చెప్పాడో దానికి తందానా అని చెప్పినటువంటి విషయాలన్నీ చూస్తే దేనికి ఇది పోతున్నది అనని చాలా బాధ కలుగుతుంది. దానికి మళ్ళీ చంద్రబాబు గారు ఆలయ శుద్ధి చేయమని చెప్పటం, దానికి శ్యామలరావు మొత్తం అందరి అధికారులని, ఆగమశాస్త్ర పండితులని, ప్రధాన అర్చకుల చేత మీటింగ్ పెట్టి ఈ రోజున ఒక యాగం జరపటం, దాదాపు నెల రోజులు కూడా కాల. నిజమైతే పవిత్రోత్సవాలు ఎందుకు జరుగుతాయి శ్యామలరావు గారు? ఆ మాత్రం మీరు తెలియకుండా ఈవోగా ఎందుకు వచ్చినట్టు నాకు అర్థం కావటంలే. పవిత్రోత్సవాలు పొరపాటునైనా ఎక్కడైనా పొరపాట్లు జరిగితే అవి మా తప్పుగా మన్నించమని వేడుకుంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆ పవిత్రోత్సవాలు జరుపుతారు. మళ్ళీ మీరు చంద్రబాబు చెప్పినాడని చెప్పి ఈ సంప్రోక్షణ చేద్దామా, ఏ శుద్ధి కార్యక్రమం చేద్దామా, శుద్ధి కార్యక్రమం అని చంద్రబాబు చెప్పగానే ఆ కోయిల ఆళ్వార్ తిరుమంజనానికి కూడా రెడీ అయిపోయినారు వీళ్ళు. ఇంకేం మాట్లాడాలి? సంవత్సరానికి 4 సార్లు జరిగేటువంటి అత్యంత పవిత్రమైన కోయిల ఆళ్వార్ తిరుమంజనం కూడా దాన్నే శుద్ధి అనేది, దానికి కూడా ఏ రూపంలో జరపాలా అని అంటే పాపము మా ప్రధాన అర్చక స్వాములు ఆగమ పండితులు అంగీకరించినట్టు లేదు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే దానికి కూడా సిద్ధపడి ఉండేవాళ్ళు. ఎందుకు మా మీద నిందలు మోపి ఆ నిందను రుజువు చేయటం కోసమని రుజువులు దొరకవు కాబట్టి ఈ రకంగా సెంటిమెంట్ ఉపయోగించి ఆలయ శుద్ధి చేసి మొత్తం అంతా కూడా ప్రక్షాళన చేసేశాము అని చెప్పి జనాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం. శుద్ధి చేయాల్సింది ఆలయాన్ని కాదు, చంద్రబాబు నాలుకని. అది శుద్ధి కావాల. ఇంతటి అబద్ధాలు చెబుతున్నటువంటి ముఖ్యమంత్రి గారి నాలుక శుద్ధి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి ఆయన ఏ ప్రార్థనలు చేస్తారో, ఏ యాగాలు చేస్తారో చేసి మీ ప్రత్యర్థుల్ని మా మీద దాడి చేయటానికి మీకు 1.25 లక్ష వేదికలు ఉన్నాయి. ఒకటుందా? మీకేం తెలియందా? మీరు మీ గత చరిత్ర అంతా కూడా రక్తసిక్తమైనటువంటి చరిత్ర, దేనికైనా తెగనాడేటువంటి గతం మీది. మీ ప్రత్యర్థుల ప్రాణాలు తీయటానికి కూడా వెనుకంజ వేయనటువంటి సాహసవంతులు మీరు. అది చరిత్ర మీ గతాన్ని తెలియజెప్పినటువంటిది. అవన్నింటినీ కూడా మీరు చాలా అలవోకగా వాడేటువంటి వ్యక్తులు. వాటితో పాటు అదనంగా వెంకటేశ్వర స్వామిని వాడటం ఏంది మహానుభావ? చంద్రబాబు గారు చాలా అపచారం చేశారు, చాలా తప్పు చేశారు, చాలా ఘోరం చేశారు. మళ్ళీ చెప్తున్నాం, మేము తప్పు చేస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి ఆలయంలో అపచారం చేసి ఉంటే ఆయన నియమించబడ్డటువంటి, ఆయన చేత నియమించబడ్డటువంటి మేము పాలక మండలి అధ్యక్షులుగా నేను కానీ సుబ్బారెడ్డి కానీ ఏ తప్పు చేసి ఉండినా, ఇంత ఘోర అపచారం చేసి ఉంటే మేము సర్వనాశనమైపోవాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈరోజు స్వామివారి ప్రాంగణం ముందు అఖిలాండం దగ్గర కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి నీట మునిగి భగవంతుని ముందర ప్రమాణం చేసి చెప్పా. మళ్ళీ చెబుతున్నా, దానికి సిద్ధంగా ఉన్నాము.
మీ సిట్టు స్టాండుల్ని కాకుండా సిబిఐ చేతనో సిట్టింగ్ జడ్జి చేతనో విచారణ జరిపించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా తప్పిదం చేస్తున్నారు. నేను మొత్తం హిందువుల ఆరాధ్యదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మీరంటూ ఉంటారు, ఇలాంటి వాళ్ళు భగవంతుడే చూస్తూ ఉంటాడు, ఇలాంటి వాళ్ళనందరినీ కూడా శిక్షిస్తూ ఉంటాడు, భగవంతుడి ఆన లేకపోతే ఏమీ జరగదు కొండ మీద అని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ తైనాతీలకు ఆ వెంకటేశ్వర స్వామి చలువ వలన, ఆయన యొక్క చరణామృతాల స్పర్శ వలన 91 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాల పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు ఆ దేవదేవుని ఆలయ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చిన వ్యక్తి వెంకటేశ్వర స్వామి నాకు ఒక్కడికే. ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన కటాక్షం, ఆయన దీవెన, ఆయన ఆశీస్సు లేకపోయి ఉంటే నేను అయ్యి ఉండేవాణ్ణి కానే కాదు. నా మీద గతంలో కూడా మీరు అనేక రకాలైనటువంటి అభాండాలు వేసి అనేకంగా తిట్లు తిట్టినా ఇలాంటి దుర్మార్గులను చేసినారు అని నిందలు మోపిన తరువాత కూడా ఆ దేవదేవుడు మళ్లీ నాకు 5 సంవత్సరాలలో 4 సంవత్సరాల పాటు పాలక మండలి సభ్యునిగా, ఆఖరి సంవత్సరం పాలక మండలి అధ్యక్షునిగా నియమించినాడు అంటే ఆయన దయ వలన అయినాను, ఆయన కరుణ వలనే అయినాను, ఆయన భక్తుడును కాబట్టే అయినాను. మీరంటున్నట్టుగా నేనేదో క్రిస్టియన్ను కాదు, మీరంటున్నట్టుగా నేను నాస్తికుణ్ణి కాదు. అవి రెండు అయినా కూడా నేను ఒకవేళ మీరంటున్నటువంటి ఆరోపణలు అవి రెండు నిజమని తేలినా నేను దేవదేవుని ముందర ఏ ప్రమాణం అయితే చేశానో దానికి కూడా సిద్ధంగా ఉన్నాను, అదే ప్రమాణానికి కట్టుబడి ఉన్నాను. చాలా తప్పిదం చేస్తున్నారు. మేము ఏ తప్పు చేయలేదు. వెంకటేశ్వర స్వామి ఆలయ అన్నప్రసాదాలల్లో, లడ్డూలల్లో మా వలన ఏ రకమైనటువంటి కళంకితము జరగలేదు. ఏ విచారణకైనా మేము సిద్ధము, సిద్ధము, సిద్ధమని మరొక్క మారు తెలియజేస్తూ సెలవు.